అందరికీ నమస్తే అండి. ఇంకొన్ని రోజులలో indiramma సంబంధించిన ఇళ్ల ఫైనల్ లిస్టులు అనేది రాబోతున్నాయి అనమాట. దీనికంటే ముందే గవర్నమెంట్ అయితే అధికారులకైతే ఒక సూచన చేసినట్టు తెలుస్తుంది. అదేంటంటే ఎవరినైతే ఈ ఎంపిక చేసే విషయంలో అతి ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలను అయితే ఎంపిక చేయాలన్న ఉద్దేశంలో చాలా పారదర్శకంగా ఆ ఈ లబ్ధిదారులను ఎంపిక చేయాలని అధికారులకైతే హౌసింగ్ శాఖ సంబంధించిన అధికారులు అయితే ఆ సూచించినట్టయితే అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే అర్హులు కాని వారిని కూడా సెలెక్షన్ చేస్తే అసలైన అర్హులకు ఇల్లులు అందామన్న ఉద్దేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఏదైతే ఎల్ టూ వాళ్లకు కేసీఆర్ సంబంధించిన గత హయాంలో కట్టిన ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారో వీళ్ళను కూడా ఎలా సెలెక్షన్ చేయాలన్న ఉద్దేశంలో కూడా చాలా వరకు ఆలోచిస్తున్నారు అనమాట. అంటే గత హయాంలో చేసినట్టే ఈ ఏదైతే ఈ లక్కీ డ్రా సిస్టమ్ లాగా తీసి పేర్లు తీసి సెలెక్షన్ చేస్తారా, లేకపోతే వీళ్ళే ఇంతమందికి స్టార్టింగ్ ఇద్దాము, ఆ మిగిలిన తర్వాత మిగిలిన వాళ్ళకి నెక్స్ట్ విడతలు ఇద్దామని వీళ్ళే డిసైడ్ చేస్తారా అనేది కూడా తెలవాల్సిందనమాట. ఇంకో విషయం ఏంటంటే ఆ పోయినసారి ఏదైతే గ్రామ వార్డుల్లో అదే పంచాయతీలలో ఏదైతే మన అప్లికేషన్లు ఈ మన లిస్టులు వచ్చినాయో ఈ లిస్టుల్ని కూడా కొంతమంది కంప్లీట్ చేశారనమాట. ఆ అంటే వీళ్ళకి ఆల్రెడీ ఇల్లు ఉన్నాయి, వాళ్ళకు ఉన్నాయి, వీళ్ళకి భూములు ఉన్నాయి, అవి ఉన్నాయని కూడా కొంతమంది కంప్లీట్ చేశారనమాట. వీళ్ళని కూడా మళ్ళొక్కసారి సర్వే చేసి వీళ్ళకి అసలు తొలగించాలా ఉంచాలా అనేది కూడా ఆలోచిస్తున్నారు అనమాట. ఎందుకంటే indiramma స్కీమ్ అనేది పేద కుటుంబాల గురించి తీసుకొచ్చిన స్కీమ్ కాబట్టి వాళ్ళకే చెందాలన్న ఉద్దేశంలో అధికారులు అయితే ఒకటికి నాలుగు సార్లు అయితే ఎంక్వైరీస్ అనేది చేసిన తర్వాతనే ఈ లిస్టులన్నీ ఫైనల్ చేసేటట్టయితే కొడుతుంది అనమాట. అందుకనే నాకు తెలిసి ఫస్ట్ విడతలో కానీ సెకండ్ విడతలో కానీ తొందరగా ఎవరికైతే ఇల్లులు కానీ లేకపోతే ఇల్లు కట్టుకోనికి ఎవరికైనా పైసలు కానీ ఇవి వచ్చినాయి అంటే నాకు తెలిసినంత వరకు వాళ్ళు అదృష్టవంతులు అనుకొని చెప్పాలి. ఎందుకంటే తర్వాత తర్వాత అంటే ఈ సంవత్సరాల కొద్దే పోతుంటాయి అనమాట. అందుకనే స్టార్టింగ్ లో వచ్చిన వాళ్ళే అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. ఇలాంటి మన న్యూస్ గురించి లేదంటే ఇలాంటి అప్డేట్ గురించి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి.